అందరికీ నమస్కారం అండి. మనకు నిద్రలో వచ్చే కలలు, వాటి ఫలితాలు, ఫలాలు గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. పువ్వుల కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అలానే వినాయకుడి కలలో కనిపిస్తే ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. అలానే మనకున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇంకా దెబ్బలు తిన్నట్టు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారని అర్థం చేసుకోవాలి. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, మీరు తలపెట్టిన పనులన్నీ కూడా విజయంలో సాధిస్తారు. లక్ష్మీనారాయణ స్వామి కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలానే విజయానికి సూచికగా భావించుకోవాలి. అలానే చేపల కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. అలానే భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం చేసుకోవాలి. పాము కలలో కనిపిస్తే మీరు అనుకున్నవన్నీ భవిష్యత్తులో నెరవేరుతాయని అర్థం చేసుకోవాలి. అలానే పాలు, నీళ్లు తాగుతున్నట్టు కల వస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందని అర్థం. కుక్క కరిచినట్టు కల వస్తే త్వరలో మీకు కష్టాలు ప్రారంభమవుతున్నాయని అర్థం. నెమలి కలలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందని అర్థం. అలానే ట్రైన్ కలలో కనిపిస్తే త్వరలో ప్రయాణం చేస్తారని భావించాలి. కుంకుమ పెట్టుకున్నట్లు కల వస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. కాలు జారినట్టు కల వస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని అర్థం చేసుకోవాలి. అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారని అర్థం చేసుకోవాలి. పక్షిని కలలో చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. గుర్రం కలలో కనిపిస్తే మీకు పదోన్నతి కలుగుతుందని అర్థం. వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి కలుగుతారని అర్థం. ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయని అర్థం చేసుకోవాలి. గుర్రపు స్వారీ కలలో కనిపిస్తే మీ పనిలో విజయం సాధిస్తారని అర్థం చేసుకోవాలి. అలానే మీరు చనిపోయినట్లు కల వస్తే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం చేసుకోవాలి. ఇంక పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. అలానే క్షేత్రాలు కలలో కనిపిస్తే శుభ సంకేతం. జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి పొందుతారని అర్థం. నిధులు, డబ్బు కలలో కనిపిస్తే అపారమైన సంపదను పొందుతారని అర్థం చేసుకోవాలి.
గంధపు చెక్కలు కలలో కనిపిస్తే శుభ సంకేతం. ఇంద్రధనుస్సు కలలో కనిపిస్తే ఆనందం మరియు సంతోషం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. తలపాక కలలో కనిపిస్తే సమాజంలో గౌరవం పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులు కలలో కనిపిస్తే శుభవార్త వింటారని అర్థం. చనిపోయిన వారు కలలో కనిపిస్తే అది శుభకలగా భావించాలి. అన్నా వదిన కలలో కనిపిస్తే సంతోషకరమైన జీవితం మీ సొంతం అవుతుందని అర్థం చేసుకోవాలి. బావిలో నీళ్లు తోడుతున్నట్టు కల వస్తే తొందరలోనే అదృష్టవంతులు అవుతారని అర్థం చేసుకోవాలి. పాములు తరుముతున్నట్టు కల వస్తే మీరు అపాయంలో ఉన్నారని అర్థం చేసుకోవాలి. భార్య కలలో కనిపిస్తే ఉద్యోగంలో ప్రమోషన్, ధనలాభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. గాజుల కలలో కనిపిస్తే పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలకు త్వరలో పెళ్లి అవుతుందని అర్థం చేసుకోవాలి. నీళ్లు కలలో కనిపిస్తే తొందరలోనే విశేషమైన ధనలాభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. కలలో ఆవు కనిపిస్తే భూలాభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే మన ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు చేరాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.